హలో అండి అందరికీ. ఈరోజైతే నేను మార్నింగే ఫైవ్కి అయితే లేసేసాను. నైట్ అయితే వర్షం బాగా పడడం వల్ల కరెంట్ అయితే లేదు. ఇన్వర్టర్ ఉంది కానీ పని చేయడానికి అయితే కొన్ని సేపని ఇన్వర్టర్తోనే యూజ్ చేసుకుంటాము. కరెంట్ కూడా రావాలి కదండి. వాళ్ళైతే ఇద్దరైతే పడుకున్నారు. నేనైతే ఇప్పుడు త్వరగా లేసేసాను. మార్నింగ్ అయితే ఈరోజు వరలక్ష్మి వ్రతం అన్నమాట. ఎవరైతే లేవలేదు. హౌస్ క్లీన్ చేద్దామని అనుకున్నాను నైట్, కానీ నాకు కుదరలేదు వర్షం పడడం వల్ల. అందులో ఒకటి కరెంట్ లేదు. ఇది నా ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్సీలో నేనైతే చేసుకుంటున్న పనులు. ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటాను. ఎంతైనా ఓపికతో చేసుకోవాలి సరే, ఓపిక ఉంటే ఎవరైనా చేసుకుంటారండి. మైక్ ఉండేది నాది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. మా రోహితాక్ష అయితే మైక్ కూడా ఖరాబ్ చేసేసిండు, స్టాండ్ కూడా ఖరాబ్ చేసేసిండు. ఇక్కడైతే కిచెన్లో అంటే ఫ్యాన్ లేదు, టేబుల్ ఫ్యాన్ అయితే పెట్టేసుకున్నాను కొద్దిసేపు ఆరబెట్టడానికి. ఇక్కడైతే నేను గుమ్మం అయితే వాటర్తో అయితే కడిగేసుకుంటున్నాను. నేను ఎప్పుడు లేచాను కానీ నాకు అసలు ఓపిక లేదు. అయినా లేవాలి, హౌస్ క్లీన్ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి అనేది అనుకున్నాను. అంతలోనే సిక్స్ అయితే అయిపోయింది. మార్నింగ్ వాకిల్ మొత్తం ఊడ్చుకొని వాటర్తో మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇది నా పని అన్నమాట. డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. ఈరోజైతే ఎర్లీగా లేసాను అన్నమాట. ఇప్పుడైతే ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఈరోజు కొంచెం సింపుల్గా మంచిగా వరలక్ష్మి వ్రతం కాబట్టి అయితే ఇలా వేసుకున్నాను. ఇక్కడ కూడా తులసి చెట్టు దగ్గర కూడా ముగ్గు వేసుకోవాలి. ఎయిట్ మంత్స్ దాకా నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో పూజ అయితే మంచిగా చేసుకున్నాను. శ్లోకాలు అవి బాగా విన్నాను అన్నమాట. ఎందుకంటే పూజ చేసుకోవడం వల్ల బేబీ అనేది హెల్తీగా ఉంటుంది. నా ఫస్ట్ బేబీ చాలా హెల్తీగా యాక్టివ్గా ఉండేది. నేను పూజ బాగా రెగ్యులర్గా చేసేదాన్ని. అంటే దీపారాధన అలా చేసుకోవచ్చు, శ్లోకాలు చదువుకోవచ్చు, పిల్లలు భవిష్యత్తు కోసం అనేది షార్ప్గా ఉంటుంది. అందుకే మీకు చెప్తున్నాను. ఇప్పుడైతే నాకు అంత ఓపిక లేదు. ఫస్ట్ బేబీని చూసుకుంటూ ఫుడ్ తినిపించి మళ్ళీ అంటే పూజ చేసుకోవడం అంటే కొంచెం ఓపిక అయితే లేదన్నమాట. అయినా నేను కొద్దిసేపు అయినా దేవుడి కోసం అలాగే నా బేబీ కోసం బ్రెయిన్ అనేది వాళ్ళకు కొంచెం మంచిగా ఉంటుందని నేనైతే ఇలా చేస్తున్నాను అన్నమాట. ఈరోజు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవచ్చు, దీపారాధన అలా. ఈరోజైతే ఇంకా నేను వాయినాలు కూడా తీసుకున్నాను. అది మీకు వీడియో పెట్టడం మర్చిపోయాను అన్నమాట. ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే స్నానం చేసి గుమ్మానికి అయితే నేను పసుపు అయితే రాసేసుకుంటున్నాను. ఇక్కడ దేవుడి గది రూమ్కి ఇలా రాసుకున్న తర్వాత పూజ అయితే చేసుకోవాలి. మా ఆయన అయితే చేశాడు. మా రోహితాక్షికి చేతులు అయితే కాలిపోయిందన్నమాట పూజ చేసుకునేటప్పుడు. ఇప్పుడైతే నేను మంచిగా పసుపు అయితే రాసేసుకుంటున్నాను. చాలామందికి ప్రెగ్నెన్సీలో పూజ చేయడం అవసరమా, ఫుడ్ ఏం తీసుకుంటున్నారు అని అంటారు. నాకు బ్లడ్ కొంచెం చాలా తక్కువ ఉంటే డాక్టర్ అన్నారు కదా ఫుడ్ బాగా తీసుకుంటేనే బేబీ అనేది గ్రోత్ ఉంటుంది. నేను గ్రోత్ కోసం ఏం తీసుకున్నానంటే సీడ్ జ్యూస్ ఉంటుంది కదా అవి, ఇంకా పల్లి పట్టీలు, నువ్వుండలు, నువ్వుల లడ్డు అలాంటి అయితే తీసుకున్నాను అన్నమాట. ఇక్కడైతే మా రోహితక్షు రాస్తున్నాను, ఒకవైపు వాడైతే ఇంకా మళ్ళీ తిడుతున్నాడు అనమాట. పిల్లలు అన్నాక అలాగే ఉంటుంది. పసుపు కాళ్ళకైతే రాసుకున్నాను. రాసు అమ్మన్నది కదా కాళ్ళకి పసుపు రాసుకుంటే పిల్లలు అంటే కడుపులో ఉన్న పిల్లలకి అంటే ఐస్ అనేది కలర్ చేంజ్ అవుతుంది అన్నమాట. అలా చెప్పింది. నేనైతే నమ్మలేదు. కానీ ఇక్కడ మా ఇంట్లోనే చెట్టు ఉంది, అలాగే తోరణాలు అయితే కట్టేసుకున్నాము. దేవుడికి అయితే ప్రసాదం పెడదామని పులిహోర చేస్తున్నాను. ఇదైతే ఉప్మా కేసరి అంటారు కదా, నేనైతే బెల్లంతో ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది అంటే ఫస్ట్ స్కానింగ్ అయితే వెళ్ళడానికి నాకు కొంచెం టైమే పట్టింది. టూ టైమ్స్ చేశారన్నమాట. మేము బెంగళూరులో ఉన్న ఫస్ట్ బేబీ కోసం అయితే కొంచెం అంటే వన్ టైమే చేశారు. ఈ హైదరాబాద్లో అయితే అసలు సేమ్ అన్నమాట, ఖమ్మంలో చూసినట్టే అలాగే చూస్తున్నారు. అంటారు కదా టూ వీక్స్కి ఫిఫ్టీ డేస్కి అలా పిలుస్తారు ఖమ్మంలో, ఇక్కడ హైదరాబాద్లో పిలవరా అలాగే బెంగళూరులో పిలవరా అని అనేవాళ్ళు ఫస్ట్ బేబీ అప్పుడు. చాలా తక్కువ టైంలో నేను చూపించాను, చాలా తక్కువ అన్నమాట ప్రెగ్నెన్సీలో. ఈసారి అయితే పోయినట్టంత తక్కువ అన్నమాట. నా బేబీకి నేను ఎలా అంటే హాస్పిటల్కి అయితే ఎక్కువ వెళ్ళలేదు. సెకండ్ బేబీ కూడా అంత పెద్దగా వెళ్ళలే. ఈసారి అయితే బ్లడ్ కొంచెం తక్కువ ఉంది, అలాగే యూరియా ఇన్ఫెక్షన్ కూడా అయిపోయింది నాకు. బేబీ హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ అయితే మంచిగా వాటర్ అనేది బాగా తీసుకోండి. వాటర్ అయితే తీసుకోవడం వల్ల యూరియా ఇన్ఫెక్షన్ అనేది కూడా రాదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకైతే ఎటువంటి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే ఎందుకు వచ్చిందా అని అంటే అది కూడా చెప్తాను నేనైతే. అంటే ఫస్ట్ బేబీ ఉంది కాబట్టి వాడిని చూసుకోవాలి, అందులో ఒకటి చిన్నోడే కాబట్టి వద్దని అనుకున్నాము. కానీ ఎందుకు వచ్చిందా అని మళ్ళీ గాడ్ ఇచ్చింది గిఫ్ట్ని వదులుకోవడం ఎందుకని నా ఇష్ట ప్రకారమే నేను ప్రెగ్నెన్సీని ఉంచుకున్నాను అన్నమాట. వద్దనే చెప్పారు, కానీ నాకు అసలు వదులుకోవడం ఇష్టం లేదన్నమాట. ఇప్పుడు మా ఆయన అయితే కొద్దిగా అంటే రియలైజ్ అయ్యారన్నమాట, సరేలే మన బేబీనే కదా అని నేను అనుకున్న అనేది బాగా తీసుకోండి. మొన్న గ్రోత్ స్కానింగ్కి వెళ్ళినప్పుడు అయితే ఎయిట్ మంత్స్ రాగానే అంటే two hundred gram two hundred తక్కువ అన్నమాట. కొంచెం టూ అంటే టూ కేజీస్ ఉంది అన్నమాట. కొంచెం బాగానే పెరిగింది. అలాగే నా హిమోగ్లోబిన్ కూడా బాగానే పెరిగింది. వాటర్ బాగా తీసుకోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే రాదు. నేను తీసుకోలేదు, నాకు ఇప్పటికీ పెయిన్ వస్తూనే ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో ఫుడ్ బాగా తీసుకోవడం చాలా మంచిది. నాకైతే బ్లడ్ లేదని ఈవినింగ్ మార్నింగ్ అంటే మూడు పూటలు ట్యాబ్లెట్ వేసుకోమని అన్నారు, ఐరన్ ట్యాబ్లెట్. నాకు అసలు డైజెషన్ అవ్వలేదు. నేనైతే మార్నింగే ఆఫ్టర్నూన్ వేసుకుంటున్నాను. ఎక్కువ ట్యాబ్లెట్ అనేది కూడా ఎక్కువ యూజ్ చేయను. ఫుడ్ అనేది బాగా తీసుకునేదాన్ని. మధ్యలో అయితే ల్యాండ్ ఇష్యూ వల్ల ఎన్నో ఊరు వెళ్ళడం ఇలా ప్రాబ్లం అయితే ఇలా ఫేస్ చేశాను అన్నమాట. అది నా మైండ్కి కొంచెం డిస్టర్బెన్స్గా అయింది, ఫుడ్ కూడా తీసుకోలేదు. అలాగే నేను అలా అయిపోయానన్నమాట, కొంచెం లోన్లీగా ఫీల్ అయ్యడం వల్ల. కానీ నిజంగా చెప్పాలంటే ప్రెగ్నెన్సీలో ఎంత పీస్ఫుల్గా ఉంటే అంత మంచిదండి. నీకు అయితే షేర్ చేస్తాను ఏ ఫుడ్ తీసుకోవడం వల్ల మంచిదని.